మిత్రులారా, lovejihadh పేరుతో, అదేనండి ప్రేమ పేరుతో హిందూ యువతలకు దగ్గరయ్యి వారిని బ్రెయిన్ వాష్ చేసి ఇస్లాం వైపు కన్వర్ట్ చేసినటువంటి ప్రక్రియ ఏదైతే lovejihadh ఉందో, ఈ యొక్క కుట్ర కోణం అందరికీ తెలిసింది అనుకున్నారేమో కానీ హిందూ యువతలను మతం మార్చడానికి కొత్త ప్రయత్నం మొదలుపెట్టారు. అదేంటో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి మిత్రులారా.
Hi, we are from Al Qaswa T V. ஒரு சேலஞ்ச் இருக்கு, சரியா? ஹிஜாப் போட்டு நீங்க எப்படி இருக்கீங்க அப்படின்னு சொல்லி பார்க்கலாம். Are you okay for that?
Okay.
உங்களுக்கு நீங்க சேலஞ்ச்க்கு ரெடியா? நீங்க ரெடியா இருக்கீங்களா?
Yeah, fine.
நீங்க வந்து இந்த ஹிஜாப்ல எப்படி இருக்கீங்கன்னு இப்போ உங்களை பார்க்கலாமா? ஓகே, நீங்க ரெடியா?
எனக்கு ஓகே, ரெடி.
ரொம்ப கியூட்டா இருக்கீங்க, நிஜமாவே கியூட்டா இருக்கீங்க, சூப்பரா இருக்கீங்க இந்த டிரான்ஸ்ஃபர்மேஷன்ல.
Thank you. Thank you.
ரொம்ப நல்லா நீட்டா இருக்கீங்க நீங்க. இந்த ஃபர்தால வந்து உங்களுக்கு ரொம்ப ஃபிட்டா இருக்கு. ஆக்சுவலி ரொம்ப அழகா இருக்கீங்க, நிஜமாவே அழகா இருக்கீங்க, ரொம்ப கியூட்டா இருக்கீங்க நீங்க இதுல இந்த ஃபர்தா போட்டதுக்கு அப்புறமா. நீங்க டெஃபினட்டா இது பார்க்கணும், சர்ப்ரைஸ் நீங்க பார்க்கணும்ல எப்படி இருக்குன்னு சொல்லிட்டு.
ஆமா.
இருங்க, உங்களுக்கு நான் வந்து காட்டுறேன் நீங்க எப்படி இருக்கீங்கன்னு பார்த்துட்டு அதுக்கப்புறம் சொல்லுங்க, சரியா? நீங்க எப்படி இருக்குன்னு பார்க்கலாமா?
మిత్రులారా చూశారు కదా, ఒక ముస్లిం అమ్మాయి పార్కులలో హిందూ యువతులు ఉండే దగ్గరికి వచ్చి మీరు హిజాబ్ ఛాలెంజ్ని స్వీకరిస్తారని అడుగుతా ఉంది. హిజాబ్ ఛాలెంజ్ అంట, కొత్తగా మొదలు పెట్టారు హిజాబ్ ఛాలెంజ్. ఆ హిందూ యువతిని నువ్వు హిజాబ్ ఛాలెంజ్ స్వీకరిస్తావని అడిగినప్పుడు హిందూ యువతి కూడా సంతోషంగా స్వీకరిస్తానని చెప్పేసి ఒప్పుకుంటుంది. ఎందుకంటే ఇది ఒక ఫన్ ఛాలెంజ్గా, ఇది ఒక గేమ్ షోగా తీసుకుంటా ఉన్నారు హిందూ అమ్మాయిలు. ఇక ఈ ముస్లిం యువతి ఆ హిజాబ్ని హిందూ యువతికి చుట్టి హిజాబ్ మొత్తం పూర్తిగా ఆమెకు వేసిన తర్వాత ఈమె ఒక హిందూ యువతిని అభినందిస్తా ఉంది. ఈ హిజాబ్లో చాలా బాగున్నావు, ఈ హిజాబ్ నీకు చాలా క్యూట్గా ఉంది, హిజాబ్ ధరిస్తే చాలా క్యూట్గా అందంగా కనబడతావు కనబడుతున్నావు అంటూ ఆ హిందూ యువతిని మభ్య పెడుతూ ఆ అమ్మాయి యొక్క బ్రెయిన్ వాష్ చేసి ఆ యొక్క హిజాబ్ వైపు మళ్ళిస్తూ ఉంది ఆమె యొక్క మైండ్ను. అంతేకాదు, ఆ యొక్క అమ్మాయి కూడా మరి ఇస్లాం వైపు ఆకర్షితులయ్యే విధంగా ఈ యొక్క ముస్లిం యువతి ప్రోత్సహిస్తూ ఉంది. ఇలాంటివి ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక చోట్ల మొదలుపెట్టారు. హిందూ యువతుల్లారా గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం గేమ్ షో కాదు. హిందూ యువతులను ఒక కుట్రపూరితంగా మతం మార్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. హిందూ యువతులకు బ్రెయిన్ వాష్ చేయబడతా ఉంది. దయచేసి హిందూ సోదరులారా, హిందూ యువతులారా, ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి గేమ్ షో మీ ప్రాంతంలో ఎక్కడికి వచ్చినా ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఈ హిజాబ్ చాలెంజ్ ఎవరి కోసం, ఎందుకోసం, దీనివల్ల సమాజానికి ఉపయోగం ఏంటి? చాలా దేశాల లోపల ఈ హిజాబ్ వద్దని చెప్పేసి తిరస్కరిస్తూ ఉంటే ఈమె కొత్తగా హిజాబ్ చాలెంజ్ అని చెప్పేసి కొత్త కుట్ర మొదలుపెట్టి హిందూ యువతులని మభ్యపెట్టి మతం మార్చడానికి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. దయచేసి ఈ యొక్క కుట్రని ప్రతి ఒక్క యువతలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకొని మన కాలేజీలో కానీ, మన ప్రాంతాల్లో కానీ, పార్కులో కానీ ఎక్కడ ఇలాంటి షో నిర్వహించినా అభ్యంతరం వ్యక్తం చేసి అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. లేకపోతే ఇది పెద్ద స్థాయిలో హిందూ యువతలు మతం మార్చినటువంటి మరి పెద్ద కుట్రలో హిందూ యువతలు బలే అంటే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉంటారని చెప్పేసి ఈ యొక్క ఏదైతే హిజాబ్ చాలెంజ్ ఉందో దీన్ని పూర్తిగా బహిష్కరించి వ్యతిరేకిస్తామని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మా మాత భరత మాత, మా నీతి కృష్ణ గీత, గుండెల్లో రామనామం, అనువనువున కాషాయం, మా మాత.